Hello everyone, welcome back to our channel our kitchen plate. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే ఈ టమాటో రోటి పచ్చడి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా, ఈజీగా, క్విక్గా చేసేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో అప్పటికప్పుడు నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో ఈ చట్నీ. నేను చెప్పే కొలతలతో కనుక ప్రిపేర్ చేసుకుంటే ఈ చట్నీ ఆరు నెలల వరకు తేలిగ్గా నిల్వ ఉంటుంది. అంటే నేను ఇక్కడ ఒక అర కేజీ వరకు టమాటాలతో కొలతలు చూపించబోతున్నాను. ఇదిగోండి, ఇలా పోపు పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా వేసుకొని తినచ్చు. మరి చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా అర కేజీ వరకు టమాటాలను శుభ్రంగా కడిగి ఒక చిల్లుల గిన్నెలోకి వేసుకోవాలి. ఎప్పుడైతే మనం కడిగామో వెంటనే వీటిని క్లాత్ పెట్టి తుడిచేసుకోవాలి. అస్సలు తడి ఉండకూడదు టమాటో పచ్చడి పెట్టుకోవటానికి. తడి ఉంటే తొందరగా పాడైపోతుంది పచ్చడి. ఇదిగోండి, కడిగి ఈ జాలీ గిన్నెలోకి తీసుకున్నాను కదా, వీటిని ఒక పొడి క్లాత్ పెట్టి తుడిచేసుకోవాలి. ఇలా టమాటోలు మొత్తం తుడుచుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు టమాటోలు తీసుకొని ముందు తొడిమి దగ్గర ముచ్చికలు ఉంటాయి కదా, వీటిని చాకు పెట్టి కట్ చేసేసుకొని ఈ తొడిమి దగ్గరది పక్కకి తీసేయాలి. ఇప్పుడు టమాటోల్ని పెద్ద టమాటో అయితే ఒక పది పన్నెండు ముక్కలు అయ్యేటట్లుగా, లేకపోతే చిన్న టమాటో అయితే ఆరు ఎనిమిది ముక్కలు అయ్యేటట్లుగా ఇలా కట్ చేసేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇలాగే ఈ సైజులో అన్ని ముక్కలు కూడా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న టమాటా ముక్కలన్నీ పక్కన పెట్టేసుకొని చింతపండు తీసుకుందాం. చింతపండు ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజు కంటే కొంచెం తీసుకున్నాను నేను. కొలతలతో చూస్తే ఒక యాభై గ్రాముల వరకు ఉంటుంది ఈ చింతపండు. అర కేజీ టమాటాలకి యాభై గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. ఈ చింతపండులో ఈనెలు కానీ లేకపోతే ఇత్తులు కానీ ఏమైనా ఉంటే చింత ఇత్తులు తీసి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. కొత్త చింతపండు అయితే పచ్చళ్ళకి బాగుంటుంది. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం కట్ చేసుకున్న టమాటో ముక్కలు, అలాగే ఈ చింతపండును కూడా వేసేసి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టమాటాల్లో నీరంతా బయటకు వచ్చేస్తుంది. మనం మూత పెట్టి మగ్గబెట్టేటప్పుడు అది అడుగంటి పోకుండా ఉండటానికి ఒక ఐదు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా వేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఇవి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇవి మొత్తం ఒకసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గనిచ్చేటప్పుడు ఫ్లేమ్ అనేది పూర్తిగా సిమ్లో ఉంచుకోవాలి. సిమ్లో ఉంచితే మాత్రమే దాని టమాటోల్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది కాబట్టి పచ్చడి తొందరగా పాడైపోకుండా ఉంటుంది. ఇదిగోండి, ఇలా మూత తీసి ఒక ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి. నీరు బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఒక మసాలా పొడి ప్రిపేర్ చేసుకుందాం. దీంట్లోకి ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు, అలాగే రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆవాలను తీసుకొని ఆయిల్ ఏం వేయకుండా ప్యాన్లో ద్వారగా డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే పచ్చళ్ళలో మెంతు పసుపు ఒక వంతు ఉంటే ఆవు పిండి రెండు వంతులు ఉండాలి. ఒక మూడు నాలుగు నిమిషాలకి ఆవాలు ఇలా చిటపట్లాడుతూ ఉంటాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకొని ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ మూత ఓపెన్ చేసి చూస్తే మనకి టమాటాల నుంచి నీరు మొత్తం బయటకు వచ్చేసి ఇనికిపోవటం స్టార్ట్ అవుతుంది, నీరంతా తగ్గిపోతుంది. ఈ టైం నుంచి ఇంక అసలు మూత పెట్టాల్సిన అవసరం లేదు. మూత లేకుండా ఇలా దగ్గరగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిపోయిన టమాటాలని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక అర్ధగంట సేపు అలా వదిలేసేయాలి. ఇదిగోండి, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ టమాటో గుజ్జు, అలాగే దీంట్లో ఒక గ్లాస్ వరకు నేను పచ్చి కారాన్ని వేస్తున్నాను. ఈ కారం నాకు కరెక్ట్గా సరిపోయింది. కారం కూడా బాగా ఘాటుగా ఉంది. కారం ఇంకా ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పావు గ్లాస్ వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక అర గ్లాస్ వరకు ఉప్పును తీసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే కారం క్వాంటిటీకి హాఫ్ క్వాంటిటీ ఉండాలి ఉప్పు మనం వేసేటప్పుడు. దీంతో పాటు ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతు పొడి ఉంది కదా, అది ఒక టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. దీంతో పాటు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. ఇవి మొత్తం వేసుకొని దీంతో పాటు ఫైనల్గా మనం తొడిమలు తీసుకున్న వెల్లుల్లిని కూడా ఒక అరకప్పు వరకు వేసుకోవాలి. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి. ఇదిగోండి, ఇలా పలసిస్తూ పచ్చడిని బరకగా పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోకూడదు, ఇలా బరకగా పట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఒక బాండి పెట్టుకొని అందులోకి ఒక గిన్నె వరకు, అంటే ఒక ఇరవై టేబుల్ స్పూన్స్ వరకు ఉంటుంది ఆయిల్. ఆయిల్ వేసేసుకొని తుంపుకున్న ఎండుమిర్చి ఒక నాలుగైదు, వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, దీంతో పాటు ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు మినపగుండ్లను కూడా వేసుకోవాలి. మినపప్పు అయినా సరే వేసుకోవచ్చు. ఇవి మొత్తం వేసుకొని ఫ్లేమ్ సిమ్లో ఉంచేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఒక పిరికెడు కరివేపాకు కూడా వేసుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైతే మనకి దోరగా వేగుతాయో శనగపప్పు, మినపప్పు ఇవన్నీ, ఆ టైంలో మనం ప్రిపేర్ చేసుకున్న టమాటో పచ్చడిని కూడా దీంట్లో వేసుకొని మగ్గనివ్వాలి. పోపు పెట్టుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయొద్దు. బాగా మగ్గితే పచ్చివాసన అనేది ఏమీ లేకుండా మంచి ఫ్లేవర్తో ఉంటుంది పచ్చడి. పచ్చడి కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి పోపు పెట్టుకుంటేనే పచ్చడి టేస్ట్ కూడా తినేటప్పుడు బాగుంటుంది, డ్రైగా లేకుండా. ఇదిగోండి, ఈ పచ్చడి ఇలా దీంట్లో మగ్గనిచ్చేటప్పుడు మనం వేసిన ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటుంది పచ్చడి. ఎక్కడా కూడా అంత ఆయిల్ మిగలదు. పచ్చడి అంతా కూడా ఆయిల్లో కలిసేటట్లు ఇలా కలుపుతూ ఒక పది నిమిషాల పాటు మగ్గనిస్తూ పోపు పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ గ్లాస్ జార్లోకి స్టోర్ చేసుకున్నామంటే మనకి ఈజీగా ఆరు నెలల వరకు ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.